రోజుల్లో వట్టి పైన శవాలోలే పల్లెల మడి కట్లల్లో బట్టలను ఊడదీసి బతుకమ్మలు వాడించి బరిదగించి మన అక్కల మెడల పుస్తెలను తెంచి ఎర్రమ్మ అచ్చుబమ్మ స్వరాజమ్మ కమలమ్మలు పాలకుర్తి ఐలమ్మలు పోరుకు ఉరి పడుతుంటే ఏమని పాడాలి? చప్పట్లు కొట్టాలి.
ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. చరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, రక్తం వరదై పారిన నా గీతన్నల కడుపు కోత. ఈ విధంగా రక్తం వరదలై పారుతున్నటువంటి గీత కార్మికులందరినీ మీరెవ్వరూ రందిపడద్దు. నిత్యం 24/7, 24 గంటలు మీకు ప్రభుత్వాలు, ప్రభుత్వ ఆసుపత్రులు స్పందించినా స్పందించకపోయినా మీకందరికీ పెద్ద దిక్కుగా మా సుప్రజ హాస్పిటల్ ఉన్నదని మనందరికీ పెద్ద దిక్కుగా ఈరోజు విజయన్న ఉన్నాడు. అన్న ఒకసారి గట్టిగా అన్న లేవాల్సిందిగా కోరుతున్నాం. మీరందరూ చప్పట్లతోటి ఏ చెయ్యితోనైతే కత్తి బట్టి కళ్ళు గీసినమో కయ్యే చెయ్యిలతోటి చప్పట్లు కొట్టి మీరందరినీ ఆశీర్వదించాలి, అభినందించాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ.